కేసీఆర్ సామాజిక న్యాయం చేయడా? పద్దెనిమిది మంది ఉంటే నలుగురు మంత్రులు వాళ్ళే పెట్టుకొని బీసీలకు మూడు మంత్రులు ఇచ్చిండు. దాంట్లో ముదిరాజులకు లేదు, అదేవిధంగా మాదిగలకు లేదు. తెలంగాణ సమాజంలో వీళ్ళిద్దరు కలితే ఇరవై ఇరవై ఐదు శాతం. ఆ ఇరవై ఇరవై ఐదు శాతంకు ఒక మనిషికి కూడా రిప్రజెంటేషన్ లేదు. మీరు ఇంకా చంద్రశేఖరరావు ఏదో సామాజిక న్యాయం చేస్తాడని, ఈ తెలంగాణ ప్రజలు స్వేచ్ఛగా ఉంటారని, సమాన అభివృద్ధి జరుగుద్దనే ఆశ మీరు ఇవన్నీ మర్చిపోండి. అందుకే కదా చంద్రశేఖరరావును మార్చాలి, ఆయన మారడు, ఆయనను మార్చాలని చెప్పిందే దానికోసము.
మీరు కేసీఆర్ ఎక్కడి నుంచి అయితే దూరం చేయాలి.
మునుగోడు మునుగోడు ఉప ఎన్నికల్లో కమ్యూనిస్టులతో కట్టుబెట్టుకున్న కేసీఆర్ రాబోయే ఎన్నికల్లో కూడా కలిసి పనిచేస్తామని ఇప్పుడేమో కొత్త revanth.
నేను మీకు ముందే చెప్పిన కదా, కేసీఆర్ అవసరం ఉన్నప్పుడు ఓడమల్లన్న అంటాడు, ఆ దాటంగానే తెప్ప దాటంగానే బోడిమల్లన్న అంటాడు అనేది ముందు నుంచి చెప్పిన. ఇప్పుడు కూడా వాడుకొని వదిలేసిండు, కరివేపాకులాక కమ్యూనిస్టులను తీసేసిండు. మరి ఇప్పుడు కమ్యూనిస్టులు మునుగోడులో ఇక వాళ్ళంత వీరులే. అంతకంటే ముందు సూదిరి పార్టీ, దబ్బడం పార్టీ ఏందుంది వీళ్ళు అన్నారు. మన హరీష్ రావు సిద్దిపేటలోనే చెప్పిండు, జెండాలు పట్టుకునేటోళ్ళు లేడు, అంగన్వాడీ వర్కర్లతో జెండాలు మోపిస్తారు కమ్యూనిస్టులని. ఇంత అవమానించినా కూడా ఇంకా చూరు పట్టుకొని ఏలాడుతున్నారు అంటే ఇక అది వాళ్ళ ఇష్టం, మరి ఇక వాళ్ళ ఆలోచన చేసుకోవాలి.
మీరు
పోరాటాలలో డెఫినెట్గా స్వీకరిస్తాం.
పొత్తులో ఏమన్నా కలుస్తారా?
కమ్యూనిస్టుల అధికారం కోసం ఎప్పుడూ తాపత్రయపడరు. పాలకులను దించడానికి ఉపయోగపడతారు, ప్రజా సమస్యల మీద కొట్లాడడానికి ఉపయోగపడతారు. డెఫినెట్గా వాళ్ళు ఈ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయాలి, నమ్మించి మోసం చేసిన చంద్రశేఖరరావుకు గుణపాఠం చెప్పాలి.
సార్, మీరేమన్నా కే కేసీఆర్ మీద ఏమన్నా పోటీ చేయడానికి ముందుకు వస్తారా ఏమన్నా? ఎందుకంటే రాష్ట్రంలో రాష్ట్రంలో కేసీఆర్ ను ఢీకొట్టే
నాకంటే సీనియర్ అనుభవజ్ఞుడు, మంత్రిగా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా అన్ని రకాల అనుభవజ్ఞుడైన షబ్బీర్ అలీ గారు వారి మీద పోటీ చేస్తారు.
ఒక మైనార్టీ నాయకుడు కాకుండా వేరే లీడర్ అంటే
డెఫినెట్గా అక్కడ మేమందరం నిలబడి వారి పక్కన నిలబడి కేసీఆర్ను ఓడిస్తాం.
అంటే రాష్ట్రంలో కేసీఆర్ తర్వాత సెకండ్ లీడర్ ఆల్టర్నేట్ చూస్తే revanth reddy తప్ప ఎవరు ఉండరని మీరే చాలా సార్లు చెప్తారు ఒక పలక మీద రాస్తే. ఈ రోజు కేసీఆర్ ను ఢీకొట్టడానికి revanth reddy కామారెడ్డికి వెళ్ళే అవకాశం ఏమైనా ఉంటుందా?
కార్యకర్తలు అందరూ కోరుకుంటే, పార్టీ ఆదేశిస్తే ఏదైనా సాధ్యమవుతుంది. revanth reddyకి ఇక్కడ అక్కడ ఎక్కడా లేదు. నేను నల్లమల బిడ్డను, నల్లమల అడవి నుంచి నేను బయటకు వచ్చినానంటే ఎక్కడికైనా వెళ్తాను. నా తత్వము, నా విధానం మీకు అందరికీ తెలుసు. క్రమశిక్షణ కలిగిన పార్టీ కార్యకర్తను, పార్టీ ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తాను. కార్యకర్తల నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేయను. కార్యకర్తలు కూడా ఒకవేళ కోరుకుంటే ఏది జరగాల్సి ఉంటే అది డెఫినెట్గా జరుగుతుంది.
టీఆర్ఎస్ మూడు టికెట్లు అనౌన్స్ చేసి ఇప్పుడు మీకు ఎక్కువ టైం అవుతుంది సార్, దాని వాళ్ళకి అడ్వాంటేజ్ అవ్వదా? ఎలక్షన్ దగ్గర
ఏముండదు అవన్నీ ఉత్త మంత్రాలు. వర్షం పడకముందే నువ్వు దుక్కి దున్నావు అనుకో, ఈ సన్నాసులే కదా ఎమ్మెల్యేలు, కొత్తగా ఉంది, మాస్క్ వేసుకుంటారా ముసుగేసుకుంటారా, ఏం చేసుకుంటారు?
మీ అభ్యర్థి మీ అభ్యర్థులు లేట్గా వస్తే మా వాళ్ళకి డిసడ్వాంటేజ్ ప్రచారం ఎంత.
కొన్ని పత్రికలు
ఏముండదు. ఇవి ఇప్పుడు వీళ్ళే కదా, గత తొమ్మిదేళ్ల నుంచి దాదాపుగా ఈ ఈ సద్ది మొఖాలే కదా ఉన్నాయి. ఈ సద్ది మొఖాలు మళ్ళీ కొత్తగా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుంటారా? ఏందుంది వాళ్ళ ముఖాలు తెలుసు కదా.
మోసపోయిన వాళ్ళందరినీ మోసపోయిన వాళ్ళందరినీ congress ఆదరిస్తుంది అంటున్నారు కదా. కమ్యూనిస్ట్ పార్టీ కూడా మోసపోయింది కదా, మీరు ఆదరిస్తారా?
నేను అనేది ఆయన మీద పోరాటం చేయమని.